నమస్తే, welcome to Kiran T V Education. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు international education psychologist, Guinness Book record holder, Vedic maths expert and memory expert Sai Kiran గారు. నమస్కారం సార్.
నమస్కారం అమ్మా. ముందుగా Kiran TV ప్రేక్షకులకు నమస్కారం.
సార్, గతంలో మనం Vedicmaths గురించి అనేక వీడియోస్ చేశాము. సో ఇప్పుడు మళ్ళీ మార్చ్ ఏప్రిల్ సీజన్లో ఎలా అంటే పేరెంట్స్ కానీ స్టూడెంట్స్ కానీ చాలా కన్ఫ్యూజన్లో ఉంటూ ఉంటారు. అంటే ఇక్కడ నుంచి వాళ్ళ కెరియర్ స్టార్ట్, ఇంకా టెన్త్ వరకు కూడా ఎలానో పాస్ అయిపోతారు, ఏ కన్ఫ్యూజన్స్ ఉండవు, డైరెక్ట్ అన్ని క్లాసెస్ వెళ్ళిపోతూ ఉంటాయి. సో టెన్త్ తర్వాత ఇంటర్ తీసుకోవాలా, లేకపోతే కనుక ఇంకా ఆల్టర్నేట్ వేరే కోర్సెస్ ఏమున్నాయి, లేకపోతే ఇంజనీరింగ్ తర్వాత ఏంటి అనేది చాలా పెద్ద క్వశ్చన్ మార్క్ ఉంటూ ఉంటుంది. సో యాక్చువల్గా ఇంటర్ కానీ టెన్త్ తర్వాత లేదంటే కనుక ఇంజనీరింగ్లో కానీ ఫర్దర్గా స్టడీస్ వెళ్ళాలి అన్నప్పుడు కెరియర్ గైడెన్స్ అనేది అవసరం ప్రతి ఒక్కళ్ళకి కదా. సో ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో, ప్రజెంట్ అని కాదు, ఇంతకు ముందు నుంచి కూడా పేరెంట్స్ ఎలా అయిపోయేదంటే సరైన అవగాహన లేక, సపోజ్ ఇంజనీరింగ్కి క్రేజ్ ఎక్కువ ఉంది, ఇంటి పక్కన వాళ్ళు, ఎదురుగా వాళ్ళు, వెనకాల వాళ్ళు, బిల్డింగ్ పైన వాళ్ళు అందరూ ఇంజనీరింగ్ గురించే మాట్లాడుతుంటే ఓకే ఇదే బెస్ట్ ఆప్షన్, ఇంజనీరింగే చదవాలి అని చెప్పి అలానే పిల్లల్ని ఆ తగ్గ కోర్సులకి పంపించేవాళ్ళు. కానీ ఎవరి పిల్లలకి ఏ ప్రతి ఒక్క స్టూడెంట్ డిఫరెంట్, వాడి వాడి కెపాసిటీకి తగ్గట్టు వాడు చదువుతాడు, తగ్గట్టు కోర్సెస్ కూడా ఉంటాయి అన్న అవగాహన పేరెంట్స్కి చాలా తక్కువగా ఉంటుంది. సో కెరియర్ గైడెన్స్ అనేది, కెరియర్ గైడెన్స్ ఎక్స్పర్ట్స్ని రీచ్ అవ్వడం అనేది ఎంత ఇంపార్టెంట్ అంటారు?
ఓకే అమ్మా. సో యాక్చువల్గా కెరియర్ గైడెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇప్పుడు మన భారతదేశంలో ఏం జరుగుతుందంటే అందరికీ రెండే ప్రొఫెషన్స్ తెలుసు, అయితే డాక్టర్ లేకపోతే ఇంజనీర్, అంతే.
అవును సార్.
మెజారిటీ అందరూ అంతే, అయితే ఎంపీసీ లేదా బైపీసీ. అంతకీ కొంచెం చదువులో వీక్ ఉంటే సిఈసి, ఇంకా వాడు దేనికి పనికిరాడంటే హెచ్ఈసి, అంటే ఉందమ్మా.
సిసి అసలు హెచ్ఈసి ఉందా సార్ ఇప్పుడు? ఓకే,
సో అది కూడా ఉంది. సో ఆ విధంగా మనం ఆలోచిస్తాం అనమాట. సో అందరు డాక్టర్లు అందరూ ఇంజనీర్ అయిపోతే మరి మిగతా వృత్తులు ఎలా, అది మళ్ళీ అవన్నీ వేస్ట్ అయిపోతాయి కదా. సో అందుకని ఫస్ట్ మనకి ఎలాంటి సబ్జెక్ట్స్ మ్యాచ్ అవుతాయి, మనం ఫ్యూచర్లో మనం ఎలాంటి ఫీల్డ్లోకి మనం కరెక్ట్గా కాంపాటబుల్ అవుతాము, మనం ఎలాంటి ఫీల్డ్స్ చూస్ చేసుకుంటే మనము లైఫ్లో సక్సెస్ఫుల్గా మనం రాణించగలుగుతాము, అవన్నీ తెలుసుకోవాలంటే ముందు మనకి కెరీర్ గైడెన్స్ చాలా అవసరం. బ్లైండ్గా ఈ టీవీలలో యాడ్స్ చూసి, పేపర్లో యాడ్స్ చూసి మా దాంట్లో ర్యాంకులు వస్తున్నాయి, మా దాంట్లో మార్కులు వస్తున్నాయి, మా దాంట్లో ఇంతమంది పిల్లలు ఐఐటి క్రాక్ చేశారు, మా దాంట్లో ఇంతమంది పిల్లలకి నీట్లో సీట్ వచ్చిందని చెప్పి గుడ్డిగా ఆ యాడ్స్ని చూసి చాలామంది పేరెంట్స్ మోసపోతున్నారు. అంటే వాళ్ళ పిల్లలకి అది మ్యాచ్ అవుతుందో కాదు ముందు వాళ్ళు తెలుసుకోవాలి. తెలుసుకోకుండా డైరెక్ట్గా అందరి పిల్లలు, ప్రతి ఒక్క పిల్లవాడు అండి ఇంజనీరింగ్కి మ్యాచ్ కాడు. Not every child is born to be an engineer and not every child is born to be a doctor. అందరికీ అలా ఛాన్స్ ఉండదు. అయితే మనం ఏం చేస్తున్నాము, ఇలా అందరినీ డాక్టర్ లేకపోతే ఇంజనీరింగ్లో వేసి వాళ్ళ కెరీర్స్ని మనమే చేత మనమే నాశనం చేసుకుంటున్నాము. సో అందుకని మన పిల్లలకి ఎలాంటి కోర్స్ మ్యాచ్ అవుతుందో తెలుసుకోవడానికి ఒక కెరీర్ గైడెన్స్ కోర్స్ని కన్సల్ట్ చేయడం చాలా important.
right sir. So tenth తర్వాత అసలు పిల్లలు తీసుకోవాల్సిన సబ్జెక్ట్స్ ఏంటి? ఏ బ్రాంచెస్, ఏ గ్రూప్స్ సెలెక్ట్ చేసుకోవాలంటారు?
ఓకే, సో యాక్చువల్లీ ఏంటంటే అందరికీ మ్యాథ్స్ అర్థం కాదమ్మా. మ్యాథ్స్ అనేది అందరికీ అర్థం కాదు. ఇప్పుడు మనం తీసుకుంటే మన భారతదేశంలో almost if you take a school, ఆ స్కూల్లో నైంటీ ఫైవ్ పర్సెంట్ మంది పిల్లలు మ్యాథ్స్లో వీకే ఉంటారు. ఆ మిగతా ఫైవ్ పర్సెంట్ పిల్లలు ఏదో విధంగా రాణిస్తారు. ఓకే, అండ్ సైన్స్ చాలా మందికి అర్థం కాదు. ఈ కెమిస్ట్రీ, ఫిజిక్స్లో ఈక్వేషన్స్ చాలా మందికి అర్థం కావు. అవన్నీ అర్థం కాకుండా కూడా వాళ్ళు ఏం చేస్తారంటే గుడ్డిగా మా ఫ్రెండ్ ఎంపీసీ తీసుకున్నాడు, నేను కూడా ఎంపీసీ తీసుకుంటాను, లేకపోతే మా ఫ్రెండ్ బైపీసీ తీసుకుని నేను కూడా బైపీసీ తీసుకుంటాను, అట్లా ఫాలో అవ్వడమే కానీ వాళ్ళకి రియల్గా వాళ్ళ సబ్జెక్ట్ ఏంటో వాళ్ళకి తెలియదు. ఎందుకంటే వాళ్ళకి ఎవరికి గైడెన్స్ ఇస్తలేరు కాబట్టి. సో ఈ విధంగా మనం పిల్లలకి ఏం గైడెన్స్ ఇవ్వకుండా వాళ్ళకి ఏదో బ్లైండ్గా కోర్స్ ఇస్తున్నాము. సరే ముందు ఒక ఏదో కోర్స్ తీసుకోలే తర్వాత చూద్దామే అనుకుంటాం మనం. కానీ అలా కాదండి, అది అలా అది సాధ్యం కాదు. అది ఒక రెండేళ్ళు పాపం ఎవరికి పిల్లలకి మ్యాథ్స్ అర్థం కాదో దాన్ని ఎంపీసీలో వేసి పాపం వాడికి అర్థం కాకుండా ఆ సబ్జెక్ట్ అర్థం కాకుండా తన అష్ట కష్టాలు పడి ఆ సబ్జెక్ట్ నేర్చుకొని మళ్ళీ ఫెయిల్ అయ్యి బ్యాక్లాగ్స్ వచ్చి అది క్లియర్ చేసి ఇది చేసే లోపల తనకున్న మతిపోతుంది. I mean you will be very much going into you know psychosomatic problems. So ఇలా చేయడం వల్ల పిల్లలకి ఎలాంటి ప్రయోజనం ఉండదు. సో అందుకనే ముందు మనం అర్థం చేసుకోవాలి మన ఇంటెలిజెన్స్ ఎలా ఉంది, మనకి ఎలాంటి వృత్తులు మ్యాచ్ అవుతాయి, దాన్ని బట్టి మనం కెరీర్ చూస్ చేసుకోవాలి. అంతేగాని దాన్ని బట్టి మీరు గ్రూప్ చూస్ చేసుకోవాలి. And let me tell you, M P C BiPC చేస్తేనే సక్సెస్ అవుతారన్న ఒక అపోహ అది. అలా ఏం లేదు. ఎందుకు సీసీ చేసిన వాళ్ళు పెద్ద పెద్ద వ్యాపారాలు చేస్తలేరా? హెచ్ఈసీ చేసిన వాళ్ళు ఆర్ట్స్ లేరా? సో ఉట్టి ఎంపీసీ బైపీసీతోనే సక్సెస్ కాదండి.
సార్, ఇక్కడ ఇంకో క్వశ్చన్ ఏంటంటే అదర్ then MPC, BiPC ఇంకా వేరే గ్రూప్స్ ఏమి ఉన్నాయి సార్? సిఈసి, హెచ్ఈసి మీరు చెప్పారు, ఇంకా వేరే ఏమన్నా ఉన్నాయంటారా?
ఇంకా వేరే ఏంటంటే మనకి we also have this you know vocational courses in intermediate. చాలా మందికి ఒక విషయం తెలియదు. వొకేషనల్ కోర్స్ ఏంటంటే ఎంపీసీ చేస్తూ అంటే మీరు ఒక వొకేషనల్ కోర్స్ టేకప్ చేయొచ్చు. మెడికల్లో మీకు అంటే చాలా స్ట్రీమ్స్ ఉన్నాయి, మీకు చాలా మంది తెలియదు. More than about forty courses ఉన్నాయి మనకి ఈ particular inter vocational courses.
Equal to inter అంటారా?
Inter అది ఈక్వల్ టు ఇంటర్.
ఓ
అది ఇంటర్ చేస్తూ చేస్తూ వాళ్ళకి ఒక స్కిల్ వచ్చేస్తుంది వాళ్ళకి. నార్మల్గా మనం ఎంపీసీ బైపీసీ తీసుకొని నార్మల్ కాలేజ్కి వెళ్తే వాళ్ళ కుట్టి ఆ మ్యాథ్స్ ఆ పర్టికులర్ సైన్స్ వరకు వాళ్ళకి వాళ్ళకి స్కిల్ ఏం డెవలప్ కాదు, వాళ్ళకి వాళ్ళకి స్కిల్ ఏం డెవలప్ కాదు.
సబ్జెక్ట్స్, ఆ గ్రూప్లో ఉండే సబ్జెక్ట్స్
వొకేషనల్ తీసుకుంటే మాత్రము ఆ టూ ఇయర్స్ వాళ్ళకి ఆ స్కిల్ కూడా వాళ్ళకి అబ్బుతుంది. రేపు పొద్దున
అంటే ఎలా అంటారు? ఇప్పుడు ఎంపీసీలో జాయిన్ అయ్యారు, సే ఫర్ ఎగ్జాంపుల్ బైపీసీలో జాయిన్ అయ్యారు, వొకేషనల్ కోర్స్లో ఏదో జాయిన్ అయ్యారు వాళ్ళు. సో ఇక్కడ రెగ్యులర్ కాలేజ్ అటెండ్ అవ్వాలి కదా మరి బైపీసీ అంటే కనుక, ఎంపీసీ అన్నా కానీ, మరి వొకేషనల్ కాలేజ్ అంటే ఎలా అంటారు అది?
అది ఇంటర్ బోర్డులో ఉంది. చాలా మందికి ఒక ఒక విషయం తెలియదు, ఇది ఇంటర్ బోర్డులోనే ఇంటిగ్రేటెడ్ కోర్స్ ఉంటుంది. అంటే M P C combined with some vocational course.
అదే సేమ్ కాలేజ్లో ఈ కాంబినేషన్లో ఉంటుంది.
అదే ఇంకా పక్క కాలేజ్ వెళ్ళే అవసరం లేదు.
రైట్ రైట్.
అదే same M P C combined with some vocational course, lab technician కానీ ఇంకా చాలా మంది తెలియదు.
There also course in this multimedia. ఇప్పుడు మల్టీమీడియా అండి రాబోయే కాలంలో చాలా టాప్ వెళ్ళబోతుంది. ఎందుకంటే you see all this YouTube channels, పిల్ల పిల్లలు చిన్న చిన్న పిల్లలు like fifteen sixteen years seventeen years పిల్లలు they are making crores per month వాళ్ళ YouTube channels. They are just putting in some beautiful content. ఆ కంటెంట్ వాళ్ళు దాన్ని కంపైల్ చేసి మంచి మంచి వీడియోస్ తయారు చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేసి they are able to earn crores per month. అంటే ఇవన్నీ మన టెక్నిక్ తెలిసి ఉండాలి. అంటే స్కిల్స్ మనకు ఉంటే మనకు ఒక సక్సెస్కి ఒక దారి అనేది జల్దీ తయారవుతుంది. అదే మనం ఉంటే ఎంపీసీ బైపీసీ చేసి ఉట్టి ఎంపీ సర్టిఫికేట్ మళ్ళీ డిగ్రీకి వెళ్ళి మళ్ళీ డిగ్రీ నుంచి బయటికి వచ్చి or you take BTech or MTech whatever బయటకు వచ్చాక చాలా మందికి స్కిల్సే ఉండవు. There no skills at all, వాళ్ళు ఏం చేస్తారు, Only book knowledge అంతే.
Only book knowledge.
They have a certificate. ఆ తర్వాత వాళ్ళకి స్కిల్స్ అనేవి వాళ్ళకి తెలియదు. ఆ తర్వాత ఏం చేస్తారు, after the finish of that BTech or MTech or what are the graduation, బయటికి వచ్చాక ఒక సిక్స్ మంత్స్ ఏదో కోర్స్ చేస్తారు, ఇలాంటి కోర్సే వొకేషనల్ కోర్స్. ఆ వొకేషనల్ కోర్సే వాళ్ళ కెరియర్ అవుతుంది.
మరి ఒకేషనల్గా జాయిన్ అయినప్పుడు ఏమేం కోర్సెస్ ఉంటాయి సార్ వాళ్ళకి ఆప్షన్స్గా?
ఇంటర్మీడియట్లో మనకి చాలా కోర్సెస్ ఉన్నాయి. అంటే ఎంపీసీ కంబైన్డ్ విత్ అంటే ఇంటిగ్రేటెడ్ విత్ మెనీ కోర్సెస్. మీకు ల్యాబ్ టెక్నీషియన్ కోర్సెస్ ఉన్నాయి, కొన్ని పారామెడికల్ కోర్సెస్ ఉన్నాయి, మీకు మల్టీమీడియా కోర్సెస్ ఉన్నాయి, చాలా స్ట్రీమ్స్ ఉన్నాయి. ఇది కాకుండా మీకు టెన్త్ తర్వాత డిప్లొమా కోర్స్ కూడా ఉన్నాయి, టూ ఇయర్స్ డిప్లొమా కోర్సెస్ కూడా ఉన్నాయి. ఫ్యాషన్ డిజైనింగ్లో, మీకు కంప్యూటర్ గ్రాఫిక్ డిజైనింగ్లో, యానిమేషన్స్లో చాలా స్ట్రీమ్స్ ఉన్నాయి. ఇప్పుడు చాలామంది ఎంపీసీ ఎంపీసీ బైపీసీ అని చెప్పి ఆలోచిస్తున్నారు. అది కాకుండా మనం ఏంటంటే మన పిల్లల్ని చాలా త్వరగా మనం పైకి తీసుకొని రావాలండి. అంటే ఇదంతా పాతకాలంలో ఆలోచించడం అనమాట. అంటే అప్పట్లో వాళ్ళకి ఆప్షన్స్ లేకుండే కాబట్టి ఈ ఎంపీసీ బైపీసీ ఆలోచించుకుంటూ వాళ్ళు ఆ విధంగా లాంగ్గా థింక్ చేసేవాళ్ళు.
Exactly sir. And అప్పుడు ఏమైపోయేదంటే ఒక గవర్నమెంట్ జాబ్ రావాలన్నా లేకపోతే ఇంకా ఏదన్నా కానీ ఒక జాబ్ రావాలి అంటే ఈ పర్టికులర్ క్వాలిఫికేషన్స్ ఉంటేనే వాడు బతకగలడు అనే ఉద్దేశం ఉండేది. ఇప్పుడు అలా కాదు. ఫ్యాషన్ టెక్నాలజీ తీ తీసుకుంటే చూడండి, మనం ప్రతిరోజు ఒక డిజైనర్ వేరే వేసుకోవాలి, లేకపోతే ఇంకా ఏదో పార్టీకి వెళ్ళాలి. డెఫినెట్గా ఒక మంచి లుక్ ఉండాలి అంటే మనం మంచి బొటీకి వెళ్తాము, అక్కడ వాళ్ళు లక్షలు సంపాదిస్తున్నారు.
ఎగ్జాక్ట్,
సో ఇది అవేర్నెస్ లేక చాలామంది పేరెంట్స్ ఏమైపోతుందంటే ఓన్లీ స్టడీస్ అని చెప్పేసి ఇందులోనే జాయిన్ చేస్తున్నారు. అండ్ ల్యాక్ ఆఫ్ నిజంగానే ఇందాక అన్నట్టుగా పర్టికులర్ కాలేజెస్ ఉంటాయి అని కూడా పేరెంట్స్కి తెలీదు. సో మీరు అన్నట్టుగా ఈ డిప్లొమా స్ట్రీమ్స్లో కూడా జాయిన్ అవుతూ ఉంటే కనుక వాళ్ళ కెరియర్ దాని తర్వాత డిగ్రీలో కూడా జాయిన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయా ఈ డిప్లొమా తర్వాత?
ఎస్ తప్పకుండా మా. ఎస్, ఆఫ్టర్ డిప్లొమా మనకి డిగ్రీ కూడా జాయిన్ జాయిన్ అయ్యే ఛాన్స్ ఉంది మనకి. ఎందుకంటే మన ఇండియాలో ప్రాబ్లం ఏంటంటే ఫస్ట్ క్వశ్చన్ ఇదే అడుగుతారు. అంటే రేపు పొద్దున పిల్లవాడు పెద్ద అయ్యాక పెళ్ళి అయ్యేటప్పుడు కానీ మీ అబ్బాయి ఏం చేశాడు, మీ అబ్బాయి ఏమి ఏం చదువుకున్నారు, క్వాలిఫికేషన్ ఏంటంటే డిగ్రీ కనీసం చెప్పాల్సి వస్తుంది మనకి. సో దానికోసమే డిగ్రీ. కానీ చాలామంది డిగ్రీ చేసిన తర్వాత కూడా వాళ్ళ మైండ్ ఖాళీగానే ఉంటుంది. అంటే వాళ్ళకి అంత స్కిల్స్ ఏమి ఉండవు. వాళ్ళకి ఏదో పేరుకు డిగ్రీ, ఏదో బట్టి కూడా పాస్ అయిపోయి చదువుకుంటారు. కానీ చాలామందికి స్కిల్స్ లేవు. అందుకే మన భారతదేశం ఇప్పటిదాకా ఇంత బ్యాక్వర్డ్ ఉంది. ఎందుకంటే people have degrees, people have you know so called the certificates, But internally they have no skill at all.
certificate.
ఈ డిగ్రీస్ అయిపోయిన తర్వాత, అంటే వాళ్ళ వయసు అప్పుడు twenty twenty two twenty three years అయిపోయిన తర్వాత అప్పుడు వాళ్ళు స్కిల్ పర్సూ చేయడానికి వెళ్తారనమాట. కానీ అప్పటికి చాలా లేట్ అయిపోయి ఉంటుంది. సో వాళ్ళకి అంత ఇంట్రెస్ట్ రాదు. కొంతమందికి ఇంట్రెస్ట్ వస్తుంది. చాలామంది జాబే కావాలి వాళ్ళకి. మన ఇండియాలో ఏంటంటే సెక్యూరిటీ చాలామందికి ఏంటంటే నెలకింత జీతం రావాలి, ఈ దీంట్లో కంపల్సరీ మనకి నెలకింత రావాలి అనే ఆలోచనలు ఉంటారు.
Right
so ఈ విధంగా వాళ్ళు స్కిల్స్ మీద ఫోకస్ చేయలేకపోతున్నారు. బట్ మనం ఇప్పుడు బతికేది ట్వంటీ ఫస్ట్ సెంచరీలో అండి, మైండ్లో పెట్టుకోండి. ఎందుకంటే ఇప్పుడు ఏంటంటే టెక్నాలజీ చాలా అడ్వాన్స్ అయిపోయింది. You seen the internet now, internet ఎంత అడ్వాన్స్ అయిపోయిందో. We have the Facebook, Instagram, YouTube, Google ads ఇంత వచ్చేసాయి మనకి. అంటే ఆర్డినరీ ఆర్డినరీ స్కిల్స్ ఉన్న వాళ్ళు కూడా, ఈవెన్ చిన్న చిన్న వస్తువులు అమ్మే వాళ్ళు కూడా లక్షలు కోట్లు సంపాదించుకుంటున్నారు నెలకి. అంటే ఈ టైంలో మనం పిల్లలకి నేర్పించాల్సింది స్కిల్స్ అండి, not just some qualification.
right sir right so ఇలా కెరియర్లో ఏదైనా డౌట్స్ ఉన్నట్టయితే కనుక మీరు కెరియర్ గైడెన్స్ ఎక్స్పర్ట్ కాబట్టి మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి అని అనుకుంటే కనుక ఎలా సార్?
మా అకాడమీకి రావచ్చు మీరు. అక్కడ మీకు వస్తే మీకు మేము కౌన్సిలింగ్ చేసి మీ పిల్లల్ని ఎలాంటి స్ట్రీమ్లో మీరు టేకప్ చేయాలి. And we also have this advance D M I T test. ఇది ఒక అడ్వాన్స్ టెస్ట్ ఇది. దీంతో మనం పిల్లలకి మనం ముందే కనుక్కోవచ్చు. యాక్చువల్లీ అకార్డింగ్ టు డిఎంఐటి అంటే this theory called multiple intelligence. There will be only eight types, అంటే ఎనిమిది రకాల మేధస్సులు ఉంటాయి. బుద్ధి అంటే బుద్ధి అంటారు కదా, intelligence. They only eight types of intelligences అనమాట. ఓకే, అదే ప్రతి వ్యక్తికి ఈ ఎయిట్లకించి ఏదో ఒకటి స్ట్రాంగ్గా ఉంటుంది, షూర్ షాట్, దాంతో ఏదైనా సర్వైవ్ అవుతారు ఫ్యూచర్లో. సో మనము ఈ అడ్వాన్స్ డిఎంఐటి టెస్ట్ మనం ముందే కనుక్కోవచ్చు అనమాట. మన పిల్లలకి ఎలాంటి కెరియర్ మ్యాచ్ అవుతుంది ముందే కనుక్కోవచ్చు. దాన్ని బట్టి మనం పిల్లలకి గైడెన్స్ ఇవ్వచ్చు అనమాట. గతంలో ఏంటంటే ఉట్టి టీవీ యాడ్స్ చూసి, పేపర్ యాడ్స్ చూసి, పక్క వాళ్ళని కనుక్కొని వాళ్ళు చెప్పిన సూచన సలహా ప్రకారమే మనము కాలేజ్ మన పిల్లల్ని జాయిన్ చేసేవాళ్ళము. అలా అందుకని చాలామంది ఫెయిల్ అయిపోయారు. గతంలో మీరు చూస్తే చాలామంది లైఫ్లో చాలా చాలా దెబ్బతిన్నారు. అంటే వాళ్ళకి ప్రాపర్ కెరియర్ లేకుండా, వాళ్ళ స్కిల్స్ని కరెక్ట్గా వాళ్ళు బయట ఎగ్జిబిట్ చేసుకోలేకుండా వాళ్ళ లైఫ్లో చాలా కోల్పోయారు. అయితే అట్లీస్ట్ మన పిల్లల్ని మనం కరెక్ట్గా గైడ్ చేసుకోవాలి. వీళ్ళకి ముందే మనము ఈ అడ్వాన్స్ డిఎంఐటి టెస్ట్ చేపించి వీళ్ళు ఎలాంటి కెరియర్స్కి మ్యాచ్ అవుతారో ముందే కనుక్కొని దాని పరంగా మనం కనుక మన పిల్లలకి you know ఈ యొక్క స్కిల్స్ నేర్పిస్తే చాలా తక్కువ టైంలో వాళ్ళు చాలా పైకి వెళ్ళగలుగుతారు.
రైట్ సార్. సో ఇప్పుడు ఈ టెస్ట్ అటెండ్ చేయాలి అని అంటే కనుక ఏ ఏజ్ గ్రూప్ ఏజ్ గ్రూప్ ఏమన్నా ఉందా, లేకపోతే కనుక ఏదైనా క్వాలిఫికేషన్ ఉందా, ఎలా అంటారు?
యాక్చువల్లీ ఈ యొక్క అడ్వాన్స్ డిఎంఐటి టెస్ట్ని బయట దేశాల్లో third world countries, all the advance countries they'll be using this అనమాట. అందుకే వాళ్ళు వాళ్ళ పిల్లల్ని కరెక్ట్గా ట్రైన్ చేయగలుగుతున్నారు. అంటే ఆ దేశాల్లో అన్ని చాలా కాస్ట్లీ అనమాట. అంటే వాళ్ళు డబ్బులు పెడితే కరెక్ట్గా పెట్టాలి. మన ఇండియాలో అన్ని చీప్ ఏమి ఉండవు అక్కడ. సో వాళ్ళు ఏం చేస్తారు, ముందే వాళ్ళ పిల్లలకి ఒక అడ్వాన్స్ డిఎంఐటి టెస్ట్ చేపించి ఆ తర్వాత పిల్లలకి ఏదైతే కాంపాటబుల్ అంటే వాళ్ళకి మ్యాచ్ అవుతుందో దానే వాళ్ళు కెరీర్లకి ఇస్తారు అనమాట. అయితే ఈ డిఎంఐటి టెస్ట్కి మినిమం ఏజ్ వచ్చి టూ ఇయర్స్ అండి. టూ ఇయర్స్ అండ్ అబోవ్ ఎవరైనా సరే ఈ యొక్క డిఎంఐటి టెస్ట్ చేయించుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే అక్కడ వాళ్ళు వాడే క్యాప్షన్ ఏంటంటే క్యాచ్ దెమ్ యంగ్.
అంటే చాలామంది అండి మా టెన్త్ కానీ చూద్దాము, ఇంటర్ కానీ చూద్దాము, గ్రాడ్యుయేషన్ కానీ చూద్దాం అంటారు. రాంగ్ అండి. ఎంత త్వరగా మనం పిల్లల్ని క్యాచ్ చేయగలిగితే వాళ్ళంత త్వరగా లైఫ్లో పైకి వస్తారు. అయితే మనం పిల్లల్ని ముందే ఈ అడ్వాన్స్ డిఎంఐటి టెస్ట్ చేపించి వాళ్ళకి ఎలాంటి ఇంటెలిజెన్స్ ఉందో ముందే కనుక్కొని దాని పరంగా మనం ట్రైన్ చేస్తే వాళ్ళు చాలా తక్కువ టైంలో పైకి వస్తారు. ఇప్పుడు మీరు ఎగ్జాంపుల్ తీసుకుంటే ఇప్పుడు మనకు ఉన్న టాప్ సెలబ్రిటీస్ ఎవరైతే what whoever you can actually talk about, you can say Sachin Tendulkar, A R Rahman, or you can say Michael Jackson, whatever, వీళ్ళంతా కూడా చిన్నప్పటి నుంచి అలా ఉన్నారు. వాళ్ళు ఏదో డిగ్రీ అయినాక ఆఫ్టర్ ఇంటర్మీడియట్ వాళ్ళు అలా కాలేదు. అంటే వాళ్ళు చాలా చిన్న ఏజ్లో క్యాచప్ చేశారన్నమాట ఒక స్కిల్ని వాళ్ళు. అందుకే వాళ్ళు ఆ రకంగా లైఫ్లో టాప్ వెళ్ళారు వాళ్ళు. సో మీరు అంతే, మీ పిల్లలకి ఈ యొక్క ఇంటెలిజెన్స్ ముందే కనుక్కొని వాళ్ళని చాలా చిన్న ఏజ్లో పట్టుకొని వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వగలిగితే వాళ్ళ లైఫ్లో చాలా త్వరగా పైకి రాగలుగుతారు. ఎంత లేట్ చేస్తే మీకు అంత you know like ఆ స్కిల్ చాలా వీక్ అయిపోతుంది. సో ఈ యొక్క డిఎంఐటి టెస్ట్ చేపించి ఆ తర్వాత మీ యొక్క పిల్లలకి మీరు ఆ యొక్క స్కిల్స్ని చాలా త్వరగా నేర్పివ్వండి.
Right sir. So మీకు కెరియర్ గైడెన్స్ కావాలి అని అనుకుంటే, అలాగే ఈ డిఎంఐటి టెస్ట్ చేయించాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసినట్టయితే పూర్తి వివరాలు తెలియజేస్తారు. Thank you sir, thank you so much.
Thank you so much.